మా ఉప్పాడ తాతయ్య గారు ఏసుదాస్ గారు మీకు అందరూ తెలుసు. ఆ ఉప్పాడ సభలు పెట్టేవారు ప్రతి సంవత్సరం కూడా. మేమిద్దరం కూడా సభల ముందు స్టేజ్ ముందే కూర్చునేవాళ్ళం అండి. ఇంకా అప్పుడు ఇలాంటి వాయిద్యాలు లేవు, ఇలాంటి కీబోర్డులు లేవు, తర్వాత మైకులు లేవండి. అప్పుడు నిజంగా అంటే మా తోటి ఈ వయసులో ముందు కూర్చుని నిజంగా ఆ మంట, ఆ భారం మేము అనుభవించాం. దేవుని స్తోత్రం. కనుక మరి ఇదంతా కూడా ప్రియులారా, మరి ఆనాడు వారి నాన్నగారు పెద్దయ్య గారు ఉన్నారు. ఎలాగైతే తాతయ్య గారు ఉప్పాడ ఏసుదాస్ గారు ఆ మండారో, అలాగే దైవజనులు నోహయ్య గారు, పెద్దయ్య గారు మండి ఆ మంటను ఇలాగ దేవుడు అంటించేశాడండి. దేవుని స్తోత్రం. కనుక వీరు మరి దైవజనులు ప్రేమానందం గారు, మరి నేను చిన్నప్పటి నుంచి కూడా మాకు తెలుసు కాబట్టి మంచి మంట కలిగిన దైవజనులు. ఆ భారం మరి అక్కడి నుంచి దేవుడు మాలో పెట్టాడు. కనుక ఇలాంటి ప్రార్థనలు చాలా తక్కువ. మరి వాక్యం చెప్పడం సులువే, కానీ ప్రార్థన చేయడానికి చాలామంది రారండి. మరి ఈ దినాల్లో దైవజనులు అంత భారం కలిగి గెత్సెమనే ప్రార్థన మండలి నేను నిజంగా ఆశ్చర్యపోయాను. మరి ఏర్పాటు చేసి మరి ఎంతమందిని నడిపించి చేయడం చాలా కష్టం అండి. ఏదైనా చేయగలను కానీ ప్రార్థన చేయడానికి ఏదో సైతానుడు ఎన్నో ఆటంకాలు పెడతాడండి, ఏదో పెడతా ఉంటాడు. కానీ దైవజనులు మరి దీనికి డబ్బులు కూడా ఖర్చు అవుతాయండి చాలా. కానీ అన్నిటికీ తెగించి వారు ముందుకొచ్చి ఇంత మందిని మండిస్తూ అనేక మందిని బలపరుస్తున్నారంటే ఇలాంటి ప్రార్థనలు ఇంకా దేశంలో లేవాలి. దేవుని స్తోత్రం. కనుక ప్రియులారా, ప్రత్యేకంగా చాలా సంతోషం. నేను కూడా వీలైతే మీతో నేను ఉన్నప్పుడు నేను కూడా రావడానికి సిద్ధపడుతున్నాను. ఎందుకంటే ఇలాంటి ప్రార్థనలు ఉండడం చాలా సంతోషం. అలాగే మా బిషప్ గారు అబ్రహాం గారు కూడా మరి ఇలాంటి ప్రార్థనలు అంటే మేము చాలా ఇష్టపడతామండి. వాక్యం అంటే ఎలా కానీ ప్రార్థన అంటే అలా కూర్చుని చేయడం అంటే మాకు తిండి లేకపోయినా ఏం లేకపోయినా అలాగ సాయంత్రం వరకు గడిపేది. ఎందుకంటే ఆ రుచి మనకు తెలిసింది కాబట్టి. ఆమేన్, హల్లెలూయా. కనుక చాలా సంతోషం. ప్రత్యేకంగా మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించును గాక.